Good morning teachers. ఈరోజు మనం షాలా సిద్ధికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎలా సబ్మిట్ చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికోసం మనం shalasiddhi.niepa.ac.in అనే వెబ్సైట్ తీసుకొని మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ లాగిన్ అయ్యేటప్పుడు మనకు ప్రధానంగా 4 సెక్షన్స్ అనేవి ఇందులో కనిపిస్తాయి. అందులో వచ్చి ఫస్ట్ వన్ వచ్చి learners, teachers, school composite matrix, అలాగే స్కూల్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్. ఇలా మనకు ఈ 4 సెక్షన్స్ కూడా మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన వెంటనే టిక్స్ అనేవి మనకు ఇలా ఇక్కడ ఇంటూ ప్లేస్లో టిక్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. ఇందులో మనకు లెఫ్ట్ కార్నర్లో ఒకసారి చూసినట్లయితే అందులో మనకు హోమ్ బటన్ ఉంది, అలాగే మేనేజర్ యూజర్ రిక్వెస్ట్ ఉంది. నెక్స్ట్ ఎవాల్యుయేషన్ పార్ట్లో learners, teachers, school evaluation composite matrix, అలాగే action for continuous school improvement plan. మనకి ఇలా కొన్ని సెక్షన్స్ అనేవి ఇందులో కనిపిస్తాయి, 4 సెక్షన్స్. ఇందులో ఒక్కొక్కటి దాని గురించి మనం ఓపెన్ చేసి వాటిని ఎటువంటి డేటా మనం ఎంటర్ చేయాలి, అలా ఆ డేటాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చి మనకు లెర్నర్స్ ప్రొఫైల్ తీసుకుందాం. లెర్నర్స్ టచ్ చేసినట్లయితే learners profile and learning outcomes అనేవి మనకి ఇక్కడ అలా కనిపిస్తాయి. ఇందులో వచ్చి డెమోగ్రఫిక్ ప్రొఫైల్, ఈ అకాడమిక్ ఇయర్ అనే 2020-21కి సంబంధించిన డేటా మనం ఫిల్ చేయాలి. ఇక్కడ కేటగిరీ వైజ్ ఎస్సీ ఎంత, ఎస్టీ, అలాగే ఓబీసీ, జనరల్, మైనారిటీ ఎలా ఎంతమంది ఉన్నారు మన పాఠశాలలో అనేది మనం ఎంటర్ చేయాలి. అలాగే class wise annual attendance rate, first class annual attendance rate ఎలా ఉంది, ప్రీవియస్ అకాడమిక్ ఇయర్ 19-20కి సంబంధించిన డేటా ఇక్కడ ఎంటర్ చేయాలి కింద. సో ఇదేంటంటే యాన్యువల్ అటెండెన్స్ రేట్ అనేది మనం అంటే, మరి యాన్యువల్ అటెండెన్స్ రేట్ అనేది ఎలా వస్తుంది అంటే ఇక్కడ మన కింద ఒక ఫార్ములా ఇవ్వడం జరిగింది. ఆ ఫార్ములా బేస్గా మనం చేయాలి. నెక్స్ట్ వచ్చి సెకండ్ వన్ లెర్నింగ్ అవుట్కమ్స్ తీసుకోండి. లెర్నింగ్ అవుట్కమ్స్కి సంబంధించి ఇక్కడ learning outcomes annual consolidated report ఇప్పుడు ఎప్పుడు అంటే ఇది కూడా 19-20కి సంబంధించిన డేటా మనం ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ క్లాస్ వైజ్గా ఉంది, లెస్ దాన్ 33, అలాగే 33 to 40 ఎంతమంది వచ్చారు, 41 to 50 ఎంతమంది వచ్చారు, 51 to 60 ఎంతమంది వచ్చారు, అలాగే 61 to 70 ఎంతమంది వచ్చారు, 71 to 80, 81 to 90, 91 to 100, ఇలా ఈ మధ్య మార్క్స్ అనేవి ఎంతెంతమందికి వచ్చాయి క్లాస్ వైజ్గా మనం ఇక్కడ నమోదు చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మనం టచ్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి పెర్ఫార్మెన్స్ కీ అండ్ సబ్జెక్ట్స్, అంటే యాన్యువల్గా మనం చూడవలసి ఉంటుంది. ఇది ఏంటంటే యూపీ సెక్షన్ వాళ్ళకి, అలాగే అంటే 8th, 9th, 10th class వాళ్ళకి మాత్రమే ఇది ఎనేబుల్ అవుతుంది. సో వాళ్ళు ఈ language 1, language 2, maths, science, సోషల్కి సంబంధించిన డేటా ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఎంటర్ చేసి, percentage of students in each grade. ఇక్కడ ABCDE grades ఉన్నాయి. మనకు ఉండే గ్రేడ్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవేమో ABCDE లాగా ఉన్నాయి. సో ఇక్కడ మనకు కిందన మనకు ఇచ్చేటట్టు గ్రేడ్ ఏ అంటే 81 to 100 అని, అలాగే గ్రేడ్ బి అంటే 61 to 80 marks అని, గ్రేడ్ సి అంటే 41 to 60, grade D అంటే 33 to 40, grade E అంటే 0 to 32. So మనం ఇలా ఎంటర్ చేసి పక్కనటువంటి మనకు సబ్జెక్ట్ విత్ కన్స్టెంట్ లో పెర్ఫార్మెన్స్ ఎంతమందికి ఉంది ఒక చిన్న మ్యాటర్ మనం ఇక్కడ టైప్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. ఎప్పుడైతే కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మనం ప్రెస్ చేస్తామో ఇప్పుడు మనకు ఈ ఫస్ట్ సెక్షన్ ఏదైతే ఉందో లెర్నర్స్కి సంబంధించిన డేటా అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మనం సెకండ్ టీచర్స్లోకి వెళ్తాం. సెకండ్ ఆప్షన్ టీచర్స్లోకి వెళ్తాం. ఈ టీచర్స్లో మనకు రెండు ఉన్నాయండి. ఇందులో టీచర్స్ ప్రొఫైల్లో number of teachers in each category ఒకటి, టీచర్ అటెండెన్స్ ఒకటి. ఇందులో number of teachers in each కేటగిరీలో మేల్ ఎంతమంది, ఫిమేల్ ఎంతమంది, అకాడమిక్ ఇయర్ 2021-1కి సంబంధించిన డేటా అండి. సో ఆటోమేటిక్గా టోటల్ ఇక్కడ జనరేట్ అవుతుంది, సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ వచ్చి టీచర్స్ అటెండెన్స్. ఈ టీచర్ అటెండెన్స్లో మనకు రెండు రకాలు ఉన్నాయి, అంటే long option, short option. Long option అంటే more than 1 month, short option అంటే up to 1 week. So ఎంతమంది మనం ఇలా లీవ్ తీసుకున్నారు మన స్టాఫ్లో అని అక్కడ మనం నెంబర్ ఎంటర్ చేస్తాము ఓన్లీ. కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మనం సింపుల్గా ప్రెస్ చేస్తే ఈ టీచర్కి సంబంధించిన డేటా అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ టీచర్స్ తర్వాత మనకు వచ్చింది స్కూల్ ఎవాల్యుయేషన్ కంపోజిట్ మ్యాట్రిక్స్. ఇది టచ్ చేస్తే మనకు డొమైన్స్ కనిపిస్తాయి. టోటల్గా 7 డొమైన్స్ ఉంటాయి. ఈ 7 డొమైన్స్ కూడా 1 by 1 మనం ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఈ ఫస్ట్ డొమైన్ వచ్చి ఇక్కడ ఎనేబులింగ్ రిసోర్స్ ఆఫ్ స్కూల్. ఈ డొమైన్ 1 ఇన్ఫో దగ్గర మనం క్లిక్ చేస్తే ఈ డొమైన్ 1లో మనకు స్కూల్ ఎవాల్యుయేషన్ కంపోజిట్ మ్యాట్రిక్స్ సంబంధించిన డేటా ఒకటి మనకు ఓపెన్ అవుతుంది. అందులో మనకు లెవెల్స్ ఉంటాయండి. Level 1, level 2, level 3, NA. అలాగే అంటే అవైలబిలిటీ అండ్ అడెక్వటికి సంబంధించిన కొన్ని లెవెల్స్ ఉంటాయి. అలాగే క్వాలిటీ అండ్ యూజబిలిటీకి సంబంధించిన లెవెల్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంప్రూవ్మెంట్, ఏ ఇంప్రూవ్మెంట్ అనేది ఎలా ఉంటుంది అంటే లో, మీడియం, హై ఎలా మనం చేయాలి అనేది అక్కడ ఉంటుంది. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకు డొమైన్స్లో first point school premises. School premises ఏ లెవెల్లో ఉంది, అలాగే దాని యొక్క క్వాలిటీ అండ్ యూజబిలిటీ ఏ లెవెల్లో ఉంది, ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం మనకు అనేది మనం నమోదు చేస్తాము. అలాగే play ground and sports equipment or material సంబంధించి class rooms and other rooms, electricity and gadgets, library, laboratory, computer, ramp, mid day meal, అలాగే kitchen and utensils, drinking water, hand wash facilities, toilets.
ఈ విషయాలకు సంబంధించిన ఫస్ట్ వచ్చి అవైలబిలిటీ, అడెక్విటీ, ఎటువంటి అవైలబిలిటీ మనకు ఉంది, లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3. ఎన్ అంటే ఏమీ లేదని అర్థం. నెక్స్ట్ క్వాలిటీ అండ్ యూజబిలిటీ, మనం ఏ విధంగా యూజ్ చేస్తున్నామో, ఎటువంటి క్వాలిటీ ఉంది, ఆ లెవెల్ ఏ లెవెల్కి సంబంధించింది అనేది మనం ఇక్కడ నమోదు చేస్తూ, అలాగే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ నీడ్ ఇక్కడ సెలెక్ట్ దగ్గర క్లిక్ చేస్తే మనకు లో, మీడియం, హై అనేది మూడు ఆప్షన్స్ వస్తాయి. సో ఏదైనా ఒకదాన్ని మనం ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం అనేది మనం అక్కడ నమోదు చేస్తూ సబ్మిట్ చేస్తాం. లో, మీడియం, హై అని మనకు ఇలా వస్తుంది. సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసిన వెంటనే మనకు ఈ ఫస్ట్ మ్యాట్రిక్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ స్కూల్ ఎవాల్యుయేషన్ కంపోజిట్ మ్యాట్రిక్స్లో ఫస్ట్ ఆప్షన్ అంటే డొమైన్ 1 అనేది మనకు ఇక్కడ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి డొమైన్ 2లోకి మనం వెళ్ళినట్లయితే ఈ డొమైన్ 2 అనేది ఏమిటి అంటే మనకు టీచింగ్, లెర్నింగ్ అండ్ అసెస్మెంట్ సంబంధించి, టీచింగ్, లెర్నింగ్ అండ్ అసెస్మెంట్కి సంబంధించిన ఈ డొమైన్ 2లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇందులో డొమైన్ 2 ఇన్ఫోలోకి టచ్ చేశాను. డొమైన్ 2 ఇన్ఫోలోకి వెళ్తున్నట్లయితే ఇక్కడ కూడా మనకు టీచింగ్, లెర్నింగ్ అండ్ అసెస్మెంట్కి సంబంధించిన డేటా ఉంది. ఇది కూడా లెవెల్స్ అండి, 3 లెవెల్స్. అంటే ఆ 3 లెవెల్స్లో ఏ లెవెల్ మీరు బెస్ట్గా ఉంది అనేది మనం చూసుకోవాలి. అలాగే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ ఉంది అనేది ఇక్కడ సెలెక్ట్లోకి వెళ్తే మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ డేటాలో మనకు వచ్చి టీచర్స్ అండర్స్టాండింగ్ ఆఫ్ లెర్నర్స్, అలాగే subject and pedagogical knowledge of teachers, planning for teaching, enabling learning environment, teaching learning process, class management, learners assessment, utilization of teaching learning resources, teachers reflection on their own teaching learning practice. మనం ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఈ యొక్క డొమైన్ 2కి సంబంధించిన ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా, for example planning for teaching ఉంది. ప్లానింగ్ ఫర్ టీచింగ్ అనేది ఎలా ఉంది, మనకు లెవెల్ 1లో ఉందా, లెవెల్ 2లో ఉందా, లెవెల్ 3లో ఉందో. సో మనకు నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ మనకు కావాలి, ఎటువంటి ఇంప్రూవ్మెంట్ మనకు అవసరం అనేది ఇక్కడ మనం అలా సెలెక్ట్ చేస్తూ మనం ముందుకు వెళ్తామండి. నెక్స్ట్ వచ్చి డొమైన్ 3 చూద్దాం. డొమైన్ 3 వచ్చి లెర్నర్స్ ప్రాసెస్ అటైన్మెంట్ ఉంది మనకి. ఇందులో వచ్చి డొమైన్ 3 ఇన్ఫో దగ్గర మనం క్లిక్ చేస్తే ఈ డొమైన్ 3కి సంబంధించి లెర్నర్స్ ప్రోగ్రెస్, అటైన్మెంట్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించిన కొన్ని విషయాలు ఇందులో ఉన్నాయి. ఇందులో లెర్నర్స్ అటెండెన్స్ ఎలా ఉంది అంటే స్టూడెంట్ అటెండెన్స్ ఎలా లెవెల్ 1లో ఉందా, లెవెల్ 2లో ఉందా, లెవెల్ 3లో ఉందా, ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం మనకు, low, medium or high. Learners participation and engagement ఎలా ఉంది, లెర్నర్స్ ప్రోగ్రెస్ ఎలా ఉంది, అలాగే విద్యార్థుల యొక్క పర్సనల్ అండ్ సోషల్ డెవలప్మెంట్ ఎలా ఉంది, విద్యార్థులకు అటైన్మెంట్ ఎలా ఉంది అనేది మనం ఇక్కడ ఒక్కొక్క ఒక్కొక్క విషయాలు కూడా మనం ఏ లెవెల్కి సంబంధించి అయితే ఆ లెవెల్ దగ్గర మనం టిక్ చేస్తూ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం అనేది లో, మీడియం, హై అనేది చూస్ చేసుకుంటూ మనం సింపుల్గా సబ్మిట్ చేస్తామండి. సబ్మిట్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ డొమైన్ వచ్చి మనకు Managing teachers performance domain 4 info దగ్గర నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇందులో managing teacher performance and professional డెవలప్మెంట్కి సంబంధించిన కొన్ని డేటా ఉంది. ఇందులో orientation of new teachers, teachers attendance, assigning responsibility and defining performance goals, teachers preparedness for changing curricular expectations, monitoring of teacher performance, teacher professional డెవలప్మెంట్కి సంబంధించిన ఇందులో కూడా మనకు లెవెల్స్ ఉన్నాయి, 3 లెవెల్స్ ఉన్నాయి. సో ఏ లెవెల్లో మీరు అనుకున్నట్లయితే లెవెల్ 1 ఉంటే లెవెల్ 2, లెవెల్ 2, లెవెల్ 3. సో ఏ లెవెల్ అయితే ఆ లెవెల్ మీరు అనుకున్నట్లయితే ఏ లెవెల్ అయినా నో ప్రాబ్లం. సో మనం ఆ లెవెల్ సెలెక్ట్ చేసుకుంటూ మనం ఆ విషయానికి సంబంధించిన ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం మనకు, లో, మీడియం, హై చూజ్ చేసుకుంటూ సింపుల్గా సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేస్తే మనకు డొమైన్ 4కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి డొమైన్ 5. డొమైన్ 5 ఈ ఇన్ఫో దగ్గర క్లిక్ చేస్తే మనకి ఇందులో స్కూల్ లీడర్షిప్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించిన కొన్ని డేటా అనేది మనకు ఉంది. ఇందులో building vision and setting direction, leading change and improvement, leading teaching learning, next leading management of school, ఇలా ఈ 4 ఆప్షన్స్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ విజన్ ఉందనుకోండి, బిల్డింగ్ విజన్ సెట్టింగ్ డైరెక్షన్, ఎటు మీ యొక్క స్కూల్ బిల్డింగ్ అనేది ఎలా ఉంది, బాగుందా, బాగలేదా, అస్సలు బాగలేదా. సో మన ఇలాగ ఆప్షన్స్ ఉంటాయి. అలాగే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం ఆ బిల్డింగ్కి సంబంధించి, లో ఇంప్రూవ్మెంటా, నెక్స్ట్ మీడియమ్మా, హయ్యా, ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకుంటూ సింపుల్గా సబ్మిట్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చి డొమైన్ 6లో చూద్దాం. డొమైన్ 6 ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇంక్లూజన్, హెల్త్ అండ్ సేఫ్టీకి సంబంధించిన డేటా మనకు కనిపిస్తుంది. ఇందులో ఇంక్లూజివ్ కల్చర్ ఎలా ఉంది, inclusion of children with special needs, CWSN childrens ఎటువంటి లెవెల్స్లో ఉన్నారు, ఫిజికల్ సేఫ్టీ ఎలా ఉంది, అలాగే సైకలాజికల్ సేఫ్టీ ఎలా ఉంది, హెల్త్ అండ్ హైజీన్ విద్యార్థులకు సంబంధించిన డేటా ఇదంతా కూడా. సో ఇందులో కూడా లెవెల్స్ మనం చూజ్ చేసుకుంటూ అలాగే ఎటువంటి ఇంప్రూవ్మెంట్ అవసరం మనకు అనేది చూజ్ చేసుకుంటూ సబ్మిట్ చేస్తామండి. ఇది డొమైన్ 6కి సంబంధించిన ఇన్ఫో. నెక్స్ట్ డొమైన్ 7కి సంబంధించి అయితే ఈ డొమైన్ 7 ఇన్ఫో దగ్గర క్లిక్ చేస్తే మనకు ప్రొడక్టివ్ కమ్యూనిటీ పార్టిసిపేషన్ సంబంధించిన అంటే ఎస్ఎంసీకి సంబంధించింది మనకు ఇక్కడ వస్తున్నాయి. Organisation and management of SMC ఎలా ఉంది, రోల్ ఇన్ స్కూల్ ఇంప్రూవ్మెంట్ ఎటువంటి రోల్ ఎస్ఎంసి పార్టిసిపేషన్ చేస్తుంది, స్కూల్ కమ్యూనిటీ లింకేజెస్ ఎలా ఉన్నాయి, community as a learning resource మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది లెర్నింగ్ రిసోర్స్ కోసం, అలాగే ఎంపవరింగ్ కమ్యూనిటీ. సో ఈ విధంగా మళ్ళీ ఇక్కడ మన లెవెల్స్ చూస్ చేసుకుంటూ ఇంప్రూవ్మెంట్ లో, మీడియం, హై అనేది తీసుకుంటూ సింపుల్గా మనం సబ్మిట్ చేస్తామండి ఇక్కడ మనం. నెక్స్ట్ వచ్చి స్కూల్ ఎవాల్యుయేషన్ కంపోజిట్ మ్యాట్రిక్స్లో 7 డొమైన్స్ మనకు ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో next action for continuous school improvement ప్లాన్లోకి మనం వెళ్ళడం జరుగుతుంది. ఫైనల్గా యాక్షన్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ప్లాన్ అనేది ఎలా ఉందో ఇప్పుడు చూద్దామండి. ఎలా సబ్మిట్ చేయాలి, ఎటువంటి డేటా మనం ఎంటర్ చేయాలో. అంటే టోటల్గా మనకు 7 డొమైన్స్ అనేవి ఉన్నాయి. ఈ 7 డొమైన్స్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇక్కడ టైప్ చేసి ఎంటర్ చేయవలసి ఉంటుంది. డొమైన్ 1కి సంబంధించింది చూడండి, area of improvement as per the defined core standard. అలాగే మనకు అంటే ఇటు ఏ ఏరియా మనం ఇంప్రూవ్ చేయాలి, డొమైన్ 1లో ఏ ఏరియాను మనం ఇంప్రూవ్ చేయాలి. సో ఆ టాపిక్ మనం సింపుల్గా మ్యాక్సిమం 15 వర్డ్స్తో మనం ఎంటర్ చేయాలండి. నెక్స్ట్ ఆ ఏ ఏరియా అయితే మనం ఇంప్రూవ్ చేయాలనుకుంటామో ఆ ఇంప్రూవ్మెంట్ యాక్షన్ ప్లాన్ వచ్చి ఇక్కడ మనం ప్రపోజ్డ్ యాక్షన్ ప్లాన్ దగ్గర మనం ఇక్కడ కొన్ని 15 వర్డ్స్ వరకు కూడా మనం రాయాలి. అయితే ఆ ప్రపోజ్డ్ యాక్షన్ ఆ ఇంప్రూవ్మెంట్కి సంబంధించిన మీకు ఎవరు సపోర్ట్ అవసరం అనేది ఇక్కడ మనకు సపోర్ట్ నీడెడ్ దగ్గర మనం ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో ఈ విధంగా మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తాము ఇక్కడ. నెక్స్ట్ వచ్చి అలా మనకు ప్రతి డొమైన్స్ కూడా 1 by 1 అనేది మనం ఇక్కడ సపోర్ట్ నీడెడ్ అక్కడ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ప్రతిదీ కూడా డొమైన్ 1 కానీ, డొమైన్ 2 కానీ, డొమైన్ 3 కానీ, డొమైన్ 4, 5, 6, 7 ఇలా ప్రతిదీ కూడా మనకు ఏరియా ఆఫ్ ఇంప్రూవ్మెంట్ ఏ ఏరియా ఇంప్రూవ్మెంట్ చేయాలి, అలాగే ప్రపోజ్డ్ యాక్షన్ సపోర్ట్ నీడెడ్ అనేది మనం సింపుల్గా టైప్ చేస్తూ కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ మనం ప్రెస్ చేయాలండి. అయితే ఇంతవరకు కూడా మనం ఈ లెవెల్స్కు సంబంధించిన లెవెల్ 1 అసలు ఏమిటి, లెవెల్ 2 ఏమిటి, లెవెల్ 3 ఏమిటి అంటే లెవెల్ 1 వచ్చి లో పెర్ఫార్మెన్స్ అంటే మనకు సరిగ్గా తగినంత లేకపోవడం, పాక్షికంగా ఉండడం, సో అటువంటివి లెవెల్ 1కి సంబంధించింది. సో లెవెల్ 2 వచ్చేసరికి ఇక్కడ మనకు మీడియం అండి, అంటే కొంతమేరకు ఉంది, సౌకర్యవంతంగా ఉంది, పర్వాలేదు అంటే 2. లెవెల్ 3 వచ్చేసరికి ఇక్కడ మనకు బాగా ఉంది, చాలా బాగుంది, అన్నీ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు లేవు అంటే మాత్రం లెవెల్ 3 అనేది మనం ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది ఇందులో.